ఫ్రెండ్స్, ప్రజల జేబు మీద కొడితే ఎంతటి నియంతైనా దిగిరాక తప్పదు. ఈ సామెత ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికాలో అక్షరాలా నిజమవుతోంది. గత కొన్ని నెలలుగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద కక్ష కట్టారు. అమెరికా ఫస్ట్ అనే నినాదంతో భారతీయ వస్తువులపై భారీగా టారిఫ్స్ వేశారు. భారత్ను ఆర్థికంగా దెబ్బకొట్టాలని ట్రంప్ అనుకున్నారు. కానీ జరిగింది వేరు. ఆయన వేసిన ప్లాన్ బూమరాంగ్లాగా వెనక్కి తిరిగి అమెరికానే గట్టిగా కొట్టింది. ఈరోజు అమెరికా రోడ్ల మీద వేలాది మంది ప్రజలు నిరసనలు చేస్తున్నారు. ఎందుకో తెలుసా? భారత్ నుంచి రావాల్సిన మందులు, బట్టలు, నిత్యావసరాలు ఆగిపోవడంతో అక్కడ ధరలు ఆకాశాన్ని తాకాయి. సూపర్ మార్కెట్లలో షెల్ఫ్లు ఖాళీగా ఉన్నాయి. సామాన్య అమెరికన్ బతకడం కష్టమైపోయింది. ఫలితంగా ట్రంప్ ఇప్పుడు దిగిరాక తప్పని పరిస్థితి. అసలు అమెరికాలో ఏం జరుగుతోంది? ట్రంప్ ఎందుకు వెనక్కి తగ్గుతున్నారు? ఈ మొత్తం ఎపిసోడ్లో భారత్ ఎలా గెలిచింది? ఈరోజు వీడియోలో అమెరికా ఆర్థిక వ్యవస్థలో వచ్చిన ఈ భూకంపం గురించి మరియు భారత్ చూపించిన సప్లై చైన్ పవర్ గురించి పూర్తి వివరంగా విశ్లేషిద్దాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మన దేశ సత్తా ఏంటో చెప్పే కథ. మొదట అసలు కథ ఎక్కడ మొదలైందో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ట్రంప్ ప్రభుత్వం భారత్, చైనా వంటి దేశాల నుంచి వచ్చే వస్తువులపై ఇరవై ఐదు శాతం నుంచి వంద శాతం వరకు అదనపు టారిఫ్స్ విధించింది. దీనికి కారణం ట్రంప్ వాదన ఏంటంటే, విదేశీ వస్తువులను ఆపేస్తే అమెరికాలో ఫ్యాక్టరీలు పెరుగుతాయి, అమెరికన్లకు ఉద్యోగాలు వస్తాయి. వినడానికి ఇది బాగానే ఉంది, కానీ ఆచరణలో ఇది పెద్ద ఫెయిల్యూర్గా మారింది. ఎందుకంటే అమెరికాలో చాలా వస్తువులు తయారు కావు, అవి భారత్ నుంచే రావాలి. ముఖ్యంగా జనరిక్ మెడిసిన్స్, సుగంధ ద్రవ్యాలు, టెక్స్టైల్స్, వీటి కోసం అమెరికా పూర్తిగా భారత్ మీద ఆధారపడి ఉంది. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం తేనె తుట్టెను కదిపినట్టయింది. ఇప్పుడు అమెరికాలో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ట్యాక్స్ ఫౌండేషన్ అనే సంస్థ విడుదల చేసిన నివేదిక ప్రకారం ఈ టారిఫ్ల వల్ల ప్రతి అమెరికన్ కుటుంబం మీద సంవత్సరానికి అదనంగా రెండు వేల డాలర్లు అంటే సుమారు ఒకటి పాయింట్ ఆరు లక్షల రూపాయల భారం పడింది. ఇది సామాన్యుడికి చిన్న విషయం కాదు. భారత్ నుంచి వచ్చే చౌకైన మందులు ఆగిపోవడంతో అమెరికాలో మందుల ధరలు నలభై శాతం నుంచి అరవై శాతం పెరిగాయి. షుగర్, బీపీ పేషెంట్లు అల్లాడిపోతున్నారు. టీ, కాఫీ, అరటిపళ్ళు, బియ్యం ఇవన్నీ కూడా ప్రియమైపోయాయి. సెయింట్ లూయిస్ ఫెడ్ డేటా ప్రకారం అమెరికా ఎగుమతులు కూడా ఇరవై ఎనిమిది శాతం పడిపోయాయి. అంటే ట్రంప్ అనుకున్నట్టు అమెరికా బాగుపడలేదు సరికదా, ఉన్నది కాస్తా ఊడింది. ఎకానమీ ఒక బిలియన్ డాలర్ల నష్టాన్ని చవిచూసింది. ఎప్పుడైతే కిరాణా కొట్టు బిల్లు పెరిగిందో అమెరికన్లకు కోపం వచ్చింది. వాషింగ్టన్, న్యూయార్క్ వీధుల్లో ప్రజలు ప్లకార్డులు పట్టుకుని నిరసనలు చేస్తున్నారు. వారెవరూ భారత్ అభిమానులు కాదు, వారు కేవలం తమ జేబుల్ని కాపాడుకోవాలనుకునే సామాన్య ప్రజలు. వారి డిమాండ్ ఒక్కటే, మాకు పాలిటిక్స్ వద్దు, తక్కువ ధరలో వస్తువులు కావాలి, భారత్పై వేసిన టారిఫ్లని వెంటనే తీసేయండి. ఇది ట్రంప్ పొలిటికల్ కెరీర్కి పెద్ద మచ్చగా మారుతోంది. తన ఓటు బ్యాంకే తనకెదురు తిరిగితే ఏ నాయకుడైనా భయపడక తప్పదు. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి, అదే సప్లై చైన్. అమెరికా భారత్ వాణిజ్య నిష్పత్తి సుమారు ఇరవై ఇష్టు ఎనభైగా ఉంటుంది. అంటే అమెరికా మనకు ఇరవై వస్తువులు అమ్మితే మనం వాళ్ళకి ఎనభై వస్తువులు అమ్ముతాం. అమెరికా మార్కెట్ భారత్ మీద ఎంతలా ఆధారపడి ఉందంటే భారత్ నుంచి షిప్ రాకపోతే వాల్మార్ట్లో ర్యాకులు ఖాళీగా ఉంటాయి.
ట్రంప్ ఒకేసారి చైనా మీద వంద శాతం, భారత్ మీద ఇరవై ఐదు శాతం టారిఫ్ వేయడంతో సప్లై చైన్ రెండు వైపులా తెగిపోయింది. వ్యాపారులు స్టాక్ దాచుకోవడం మొదలుపెట్టారు. దీంతో కృత్రిమ కొరత ఏర్పడి ధరలు ఇంకా పెరిగాయి. ఇప్పుడు అమెరికా సెనేటర్లే అంటే ఎంపీలు ఒప్పుకుంటున్నారు, భారత్ లేకుండా మన ఎకానమీ నడవదు అని. ఇప్పుడు వాషింగ్టన్లో సీన్ మారుతోంది. మీడియా రిపోర్ట్స్ ప్రకారం భారత్పై వేసిన టారిఫ్లని వెనక్కి తీసుకోవడానికి వైట్ హౌస్లో చర్చలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ అంటే అమెరికా పార్లమెంట్లో ఒక కొత్త బిల్లు పెట్టారు. భారత్ నుంచి వచ్చే రెండు వందల యాభై నాలుగు రకాల వస్తువుల మీద పన్నులు తీసేయాలని అందులో కోరారు. దీన్ని సెక్షన్ త్రీ not one కింద అమలు చేయాలని చూస్తున్నారు. ట్రంప్ సలహాదారులు కూడా ఆయనకి అదే చెబుతున్నారు. సార్, ఇప్పుడు గనక మనం తగ్గకపోతే వచ్చే ఎన్నికల్లో మనం ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. ఇది భారత్ సాధించిన పరోక్ష విజయం. మనమేమీ చేయలేం. కేవలం మన మార్కెట్ పవర్ అమెరికాని దారిలోకి తెస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారత్ అమెరికా వాణిజ్యం రెండు వందల పది బిలియన్ డాలర్లు దాటింది. ఇది చిన్న విషయం కాదు. భారత్ ఇప్పుడు అమెరికాకు ఒక ఆప్షన్ కాదు, ఒక అవసరం. IT సేవలు, అమెరికా బ్యాంకులు, హాస్పిటళ్లు నడవాలంటే భారతీయ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలి. ఆటోమొబైల్, అమెరికా కార్ల స్పేర్ పార్ట్స్ భారత్ నుంచే వెళతాయి. వ్యవసాయం, అమెరికా రైతులు పండించే సోయాబీన్, బాదం పప్పులకి భారత్ పెద్ద మార్కెట్. మనం కొనకపోతే వాళ్ళు నష్టపోతారు. ఈ పరస్పర ఆధారాన్ని ట్రంప్ విస్మరించారు. అందుకే ఇప్పుడు మూల్యం చెల్లించుకుంటున్నారు. ఇది కేవలం ఆర్థిక సమస్యేనా? కాదు, రాజకీయ సమస్య కూడా. అమెరికాలో ట్రంప్ను వ్యతిరేకించే డెమోక్రాట్లు దీన్ని అవకాశంగా తీసుకున్నారు. ట్రంప్ నిర్ణయాల వల్లే మీరు పేదవారవుతున్నారని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మరోవైపు భారత్తో సంబంధాలు చెడిపోతే ఆసియాలో చైనాను అడ్డుకోవడం అమెరికాకు కష్టమవుతుంది. భారత్ని దూరం చేసుకుంటే అమెరికాకే నష్టమని పెంటగాన్ కూడా హెచ్చరించింది. కాబట్టి టారిఫ్లు ఎత్తివేయడం అనేది ట్రంప్కిప్పుడు ఒక రాజకీయ అనివార్యత. ఫ్రెండ్స్, ఈ మొత్తం సంఘటన ప్రపంచానికి ఒక పాఠం నేర్పింది. గ్లోబలైజేషన్ యుగంలో ఏ దేశమూ ఒంటరిగా బతకలేదు. నేనే గొప్ప అనే అహంకారం పనికిరాదు. అమెరికా లాంటి అగ్రరాజ్యం కూడా భారత్ లాంటి దేశం మీద ఆధారపడక తప్పదు. తప్పుడు సమయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే సొంత ప్రజలే ఎలా బుద్ధి చెబుతారో ట్రంప్కి అర్థమైంది. భారత్ మౌనంగా ఉంటూనే తన విలువేంటో ప్రపంచానికి చూపించింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చైనా యాంగిల్ కూడా చూడాలి. ట్రంప్ కేవలం భారత్ మీదే కాదు, చైనా మీద కూడా వంద శాతం టారిఫ్ వేశారు. దీంతో అమెరికాకి ఒకేసారి రెండు దెబ్బలు తగిలాయి. ఒకవైపు చైనా నుంచి వచ్చే చౌకైన ఎలక్ట్రానిక్స్ ఆగిపోయాయి. మరోవైపు భారత్ నుంచి వచ్చే నిత్యావసరాలు ఆగిపోయాయి. అమెరికా కంపెనీలు చైనా ప్లస్ వన్ స్ట్రాటజీలో భాగంగా చైనాను వదిలేసి భారత్ వైపు చూస్తున్నాయి. యాపిల్, గూగుల్ వంటి కంపెనీలు భారత్లో ఫ్యాక్టరీలు పెడుతున్నాయి. సరిగ్గా ఈ సమయంలో ట్రంప్ భారత్ మీద టారిఫ్ వేయడం అంటే అమెరికా కంపెనీలకి చాలా నష్టం. అమెరికా బిజినెస్ కౌన్సిల్స్ కూడా ఇదే చెబుతున్నాయి. సార్, మనకి చైనా శత్రువు కావచ్చు, కానీ భారత్ మిత్రుడు. మిత్రుణ్ణి శత్రువుని ఒకే ఘాటన కట్టకండి. ఇప్పుడు ట్రంప్కి అర్థమైంది, భారత్ని దెబ్బ కొడితే పరోక్షంగా చైనాకే లాభమని. అందుకే ఇప్పుడు డ్యామేజ్ కంట్రోల్ మొదలుపెట్టారు. ఈ మొత్తం ఎపిసోడ్లో మనం మర్చిపోకూడని మరొక శక్తి ప్రవాస భారతీయులు. అమెరికాలో దాదాపు నలభై లక్షల మంది భారతీయులు ఉన్నారు. వారిలో చాలామంది డాక్టర్లు, ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు మరియు వ్యాపారవేత్తలు.
America I T sector, health care sector నడవాలంటే వీరు కీలకం. ట్రంప్ విధానాల వల్ల వీరు కూడా నష్టపోతున్నారు. వారి కుటుంబాలు ఇండియాలో ఉన్నాయి. ఇండియా నుంచి వచ్చే వస్తువులు ఆగిపోతే వారి జీవనశైలి దెబ్బతింటుంది. రాబోయే ఎన్నికల్లో వీరి ఓట్లు ట్రంప్కి చాలా ముఖ్యం. అందుకే భారతీయ కమ్యూనిటీ నాయకులు వైట్ హౌస్పై ఒత్తిడి తెస్తున్నారు. గూగుల్ సుందర్ పిచాయ్ నుంచి మైక్రోసాఫ్ట్ సత్యా నాదెళ్ల వరకు అందరూ భారతీయులే. మీరు భారత్తో గొడవ పెట్టుకుంటే సిలికాన్ వ్యాలీ కూడా దెబ్బతింటుంది అని వారు హెచ్చరిస్తున్నారు. ఇది ట్రంప్ని ఆలోచనలో పడేసింది. భారత్ అంటే కేవలం ఒక దేశం కాదు, అమెరికా అభివృద్ధిలో ఒక భాగస్వామి అని ఆయనకి ఇప్పుడు గుర్తొస్తోంది. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుంది? ఆర్థిక నిపుణుల అంచనా ప్రకారం రాబోయే కొన్ని వారాల్లో అమెరికా ఒక పార్షియల్ డీల్ కుదుర్చుకునే అవకాశం ఉంది. అంటే పూర్తిగా టారిఫ్లు తీసేయకపోయినా మందులు, ఆహార ఉత్పత్తులు వంటి కీలకమైన వాటిపై పన్నులు తగ్గిస్తారు. దీనివల్ల రెండు లాభాలు. అమెరికాలో ధరలు తగ్గుతాయి, ప్రజల కోపం చల్లబడుతుంది. ట్రంప్ తన పరువు కాపాడుకోవచ్చు. నేను పూర్తిగా వెనక్కి తగ్గలేదు, సర్దుబాటు చేశాను అని చెప్పుకోవచ్చు. కానీ భారత్ మాత్రం తన స్టాండ్ మార్చుకోవడం లేదు. మాకు పూర్తి మినహాయింపు కావాలి అని గట్టిగా అడుగుతోంది. ఎందుకంటే ఇప్పుడు బంతి అమెరికా కోర్టులో ఉంది, అవసరం వాళ్ళది. భారత్ ఈ సంక్షోభాన్ని ఒక అవకాశంగా మలుచుకుంది. ప్రపంచానికి తన సత్తా ఏంటో చూపించింది. ఇండియాని టచ్ చేస్తే ఎకానమీ షేక్ అవుతుంది అనే మెసేజ్ బలంగా వెళ్ళింది. చివరగా ఒక మాట, ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యం అంటే రెసెషన్ భయంతో ఉంటే భారత్ మాత్రం ఏడు శాతం వృద్ధి రేటుతో దూసుకుపోతోంది. అమెరికా ఆంక్షలు విధించినా, యూరప్ ఒత్తిడి తెచ్చినా ఇండియన్ ఎకానమీ చెక్కు చెదరలేదు. ఎందుకంటే మనది వినియోగ ఆధారిత ఆర్థిక వ్యవస్థ. మన నూట నలభై కోట్ల జనాభానే మన బలం. ట్రంప్ టారిఫ్ వేస్తే మనం అమెరికాకు అమ్మేది కొంచెం తగ్గవచ్చు, కానీ మన దేశీయ మార్కెట్ ఆ నష్టాన్ని పూడ్చుకుంటుంది. కానీ అమెరికా పరిస్థితి అలా కాదు. వాళ్ళు ఇంపోర్ట్స్ మీద బతుకుతున్నారు. అందుకే యుద్ధంలో గెలిచింది ఎవరు అంటే నిస్సందేహంగా అది భారత్. మీరేమంటారు ఫ్రెండ్స్? ట్రంప్ ఇప్పుడు తన తప్పు తెలుసుకుని భారత్తో ఫ్రెండ్షిప్ చేస్తారా, లేక తన ఇగో కోసం అమెరికాని మరింత కష్టాల్లోకి నెడతారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియచేయండి. జై హింద్ అని టైప్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన దేశ గొప్పతనాన్ని అందరికీ తెలియచేయడానికి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్.